సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. భవిష్యాణి చ భూతాని భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత 16 ఎపిసోడ్స్లో భగవంతుడి 5 అసాధారణ గుణాలను 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారంగా ధృవీకరించడం జరిగింది. గత ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న అంశంపై జ్ఞానసాగరుడైన భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి మరియు వారి ద్వారా సంక్రమించే స్వర్గ వారసత్వాన్ని పొందడానికి భగవంతుడే స్వయముగా బహిర్గతము చేసిన మామేకం శరణం వ్రజ అన్న రెండవ మహామంత్రాన్ని 3వ అధ్యాయంలోని 35వ శ్లోకము మరియు 18వ అధ్యాయంలోని 66వ శ్లోకము, ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా చర్చించడం జరిగింది.
ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న ప్రధాన అంశం 12వ భాగంగా జ్ఞానసాగరుడైన భగవంతుడు గీతలో ప్రస్తావించిన శ్రీమతము అన్న పదము యొక్క వాస్తవిక అర్థము ఏమిటి, శ్రీమతమును జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడం వలన కలిగే సర్వోన్నత మరియు సర్వశ్రేష్ఠ ప్రాప్తులు ఏమిటి అన్న ప్రశ్నలకు సమాధానాన్ని ఒక అద్భుతమైన శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా విస్తృతముగా చర్చించుకోబోతున్నాము. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శ్రీమతము అన్న అంశాన్ని మేము ఇప్పటికే 26వ ఎపిసోడ్లో చర్చించడం జరిగింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, గీత ద్వారా స్వయముగా భగవంతుడే సమస్త మానవాళి ఆధ్యాత్మిక అభ్యున్నతి కొరకు వెల్లడించిన శ్రీమతమును స్పష్టముగా అర్థము చేసుకుని దానిని జీవితములో అనుభవం చేయడానికి బదులు నిర్లక్ష్య ధోరణి కారణముగా గీతని కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేయడం జరిగింది. శ్రీమతము యొక్క విషయాన్ని భగవంతుడు 3వ అధ్యాయంలోని 31 మరియు 32 ఈ రెండు శ్లోకాలలో ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది. ఈ అంశానికి ఉన్న అత్యంత ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మరొకమారు మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నాం. కేవలం బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని సత్యము, తర్కము మరియు ఇంగిత జ్ఞానము అంటే truth, logic and common sense ఆధారంగా అర్థం చేసుకున్న వారు మాత్రమే శ్రీమతం యొక్క విశిష్టతను గుర్తించి 100కి 100% దాని ఆధారంగా వారి జీవితాలను సర్వాంగ సుందరముగా తీర్చిదిద్దుకోగలుగుతారు. ముందుగా శ్రీమతము అనే శబ్దాన్ని క్షుణ్ణముగా అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాం. శ్రీమతము శ్రీమత్, భగవత్ గీత అన్న మూడు పదాలలో మొట్టమొదటి పదము. శ్రీ అంటే శ్రేష్టము మరియు మతము అంటే జ్ఞానము. భగవత్ అన్న రెండవ పదము స్పష్టము చేసినట్లు ఈ శ్రీమతము దేవీ దేవతలు, ధర్మపితలు, సాధువులు, సన్యాసులు, ఋషులు, మునులు, మహామండలేశ్వరులు, పీఠాధిపతులు లేక ఎటువంటి ఇతర దేహధారులైన మనుషుల ద్వారా లభించినది కాదు. ఈ శ్రీమతము నిరాకారుడు, సమస్త మనుష్య సృష్టికి తండ్రి అయిన సాక్షాత్తు పరమాత్మ లేక భగవంతుడు అందించిన జ్ఞానము. శ్రీమతము ఆధారముగా లభించిన ఈ జ్ఞానము సర్వోన్నతము, సర్వశ్రేష్టము మరియు సంపూర్ణమైనది. వర్తమానములో దీనికంటే మించిన జ్ఞానము ఈ భూమండలంపై లేదు. ఎవరైతే ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకుని జీవితములో ఆచరణ లేక అనుభవం చేస్తారో వారికి ఈ భూమండలంపై లభించే ఇతర ఎటువంటి జ్ఞానముతో పనిలేదు.
ఈ నిగూఢ సత్యాన్ని భగవంతుడే స్వయముగా 7వ అధ్యాయంలోని 2వ శ్లోకములో యజ్ఞాత్వా భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే అన్న పంక్తి ద్వారా కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేయడం జరిగింది. ఈ నిగూఢ సత్యాన్ని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. ఈ సందర్భంగా గీతా ప్రేమికులు అర్థము చేసుకోవలసిన మరొక అతి గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, వర్తమాన సమయములో స్వయం భగవంతుడి ద్వారా బోధింపబడుతున్న ఈ శ్రీమతము కేవలము గీతలోని 574 భగవానువాచ శ్లోకాలలో మాత్రమే లభిస్తుంది. ఈ కారణముగా వర్తమానములో వందల వేల సంఖ్యలోని గీతా ప్రచారకులు గీత పేరుతో వ్యాప్తి చేస్తున్న జ్ఞానము ఈ విధముగా 574 భగవానువాచ శ్లోకాలలో బహిర్గతము చేయబడిన శ్రీమతము ఆధారముగా ఉన్నదా లేదా అన్న నిగూఢ సత్యాన్ని కనీసము తత్వాభిలాషులైన భక్తులు వారి బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని గుర్తించవలసిన సమయం ఆసన్నమైనది. ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు. ఎందువలనంటే దీనికి విరుద్ధంగా పొందే ఎటువంటి జ్ఞానమునైనా శ్రీమతముగా కాక కేవలము మనుష్యమతముగా మాత్రమే నిర్ధారించవలసి వస్తుంది. మేము పదే పదే గుర్తు చేస్తున్నట్లు ఈ స్పష్టత కేవలము బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నప్పుడు మాత్రమే స్పష్టమవుతుంది. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ద్వారా ఈ స్పష్టతను పొందలేము. ఈ సందర్భంగా శ్రీమతమునకు మరియు మనుష్యమతమునకు ఉన్న 15 స్పష్టమైన భేదాలను మేము ఇప్పటికే 26వ ఎపిసోడ్లో చర్చించడం జరిగింది. ఈ విషయంలో స్పష్టత పొందగోరు తత్వాభిలాషులైన మనుషులు లేక భక్తులు ఈ ఎపిసోడ్ను మరొకమారు వీక్షించగలరు. ఈ శ్రీమతము ఎవరి కొరకు ఉద్దేశించబడింది అన్న మరో ప్రశ్నకు సమాధానము స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ శ్రీమతము వర్తమాన సమయములో ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి అంటే స్పిరిచువల్ అవేకనింగ్ మరియు ఆధ్యాత్మిక వికాసము అంటే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ కొరకు మాత్రమే 100% ఉద్దేశించబడింది అన్న నిగూఢ సత్యాన్ని ఇప్పటికైనా గుర్తించాలి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తించవలసిన మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, వర్తమానములో ఈ పుడమి మీద మనుషులకు అందుబాటులోనున్న వివిధ మతాలకు చెందిన ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలలో వెల్లడి కాబడిన జ్ఞానముతో పోల్చినట్లయితే భగవంతుడు గీత ద్వారా వెల్లడించిన శ్రీమతము సర్వోన్నతము మరియు సర్వశ్రేష్టము అని ధృవీకరించడానికి మూడు ప్రత్యేకమైన కారణాలున్నాయి.
మొదటి కారణము, శ్రీమతము విశ్వాత్మలందరికీ తండ్రి అయిన ఒక్క పరమాత్మ లేక భగవంతుడి ద్వారా బహిర్గతము చేయబడింది. కాబట్టి సమస్త మానవాళికి లభించే జ్ఞానము ఒకే విధముగా ఉంటుంది. ఈ నిగూఢ సత్యము కేవలము గీతని తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకున్న వారికి మాత్రమే బోధపడుతుంది. దీనికి భిన్నంగా వివిధ ధర్మస్థాపకులు ధార్మిక గ్రంథాలలో వివిధ కోణాలలో వెల్లడి చేసిన జ్ఞానాన్ని అనేక మంది పేరు ప్రతిష్టలు కలిగిన విశిష్ట వ్యక్తులు అనేక విధాలుగా విశ్లేషించడం జరిగింది. ఈ కారణముగా వర్తమానములోని వివిధ మతాలకు చెందిన మనుషులకు అందుబాటులో ఉండే శాస్త్రజ్ఞానము ఒకే విధముగా కాకుండా వివిధ రకాలుగా ఉంటుంది. రెండవ కారణము, Gita 10వ అధ్యాయంలోని 32వ శ్లోకములోని అధ్యాత్మ విద్యా విద్యానాం అన్న పంక్తి ధృవీకరించిన విధముగా Gita ద్వారా భగవంతుడు సమస్త మానవాళి ఆధ్యాత్మిక అభ్యున్నతి కొరకు వెల్లడించిన శ్రీమతము అనబడే జ్ఞానము 100కి 100% ఆధ్యాత్మికము. కాబట్టి ఆ జ్ఞానము యొక్క ప్రభావము వర్తమానములోని ఈ ఒక్క జన్మకే పరిమితము కాకుండా అనేక జన్మలపై ఉంటుంది. దీనికి భిన్నంగా వివిధ ధర్మస్థాపకుల ద్వారా పొందిన జ్ఞానము భౌతికము లేక ధార్మికము కాబట్టి ఆ జ్ఞానము కేవలము వర్తమానములోని ఈ ఒక్క జన్మకి మాత్రమే పరిమితము. మూడవ కారణము, భగవంతుడు ప్రత్యక్షముగా 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా వెల్లడించిన శ్రీమతము అనబడే ఆధ్యాత్మిక జ్ఞానము 100కి 100% కేవలము వర్తమానములోని మనుషులు వారి జీవితాలలో ఆచరణ లేక అనుభవం చేయుట కొరకు మాత్రమే ఉద్దేశించబడింది. ఈ నిగూఢ సత్యాన్ని మీ అందరి దృష్టికి పదే పదే తీసుకుని వస్తున్నట్లు గీతలోని 3వ అధ్యాయంలోని 21 మరియు 31, అదేవిధముగా 9వ అధ్యాయంలో 2వ శ్లోకము, ఈ మూడు శ్లోకాలలో నిర్ద్వంద్వముగా స్పష్టము చేయడం జరిగింది. దీనికి భిన్నంగా అజ్ఞానవశమున ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించి వర్తమానములోని మనుషులు Gita సహితంగా వారికి అందుబాటులోనున్న వివిధ ధర్మాలకు చెందిన సమస్త ధార్మిక గ్రంథాలను 100కి 100% పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేయడము మనం చూస్తున్నాం. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నట్లయితే ఈ విషయము ఖరాఖండిగా స్పష్టమవుతుంది. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నాము. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలరు. ఈ విశ్వములో ఎంతమంది మనుషులు ఉన్నారో వారి ఆలోచనలు మరియు పోకడలు కూడా అన్ని రకాలుగా ఉంటాయి. ప్రతి మనిషికి వారి వారి స్వంత దృక్పథము, స్వంత దృష్టికోణము మరియు స్వంత అనుభవం ఉంటుంది.
కానీ వ్యక్తుల ఆలోచన ధోరణి మరియు అనుభవము భగవంతుడి దృక్పథముతో ఎట్టి పరిస్థితిలోనూ పోల్చలేము. ఒక వ్యక్తి ఎంత గొప్ప మేధావి అయినప్పటికీ భగవంతుడు చూసే విధముగా ప్రపంచాన్ని చూడలేడు. అందువలన ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ స్పష్టంగా అర్థం చేసుకోవాలి. భగవంతుడు భగవానువాచ అనబడే 574 శ్లోకాలలో బహిర్గతము చేసిన జ్ఞానము మాత్రమే శ్రీమతముగా పరిగణించాలి. మిగతావన్నీ మనుష్యమతము లేక మనమతముగా భావించవలసి ఉంటుంది. మానవజాతి కళ్యాణము కొరకు భగవంతుడికి కూడా తన స్వంత ఆలోచనలు మరియు ప్రణాళికలు ఉంటాయి. అవి ఖచ్చితముగా మనిషి ఆలోచనలు మరియు ప్రణాళికలకు భిన్నముగా ఉంటాయి. ఈ చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే శ్రీమతము అన్న పదము యొక్క వాస్తవిక అర్థం ఏమిటి అన్న ప్రశ్నకు సమాధానము ఖరాఖండిగా స్పష్టమవుతుంది. ఈ సందర్భంగా మీ దృష్టికి గత 2 ఎపిసోడ్స్లో మన్మనాభవ మరియు మామేకం శరణం వ్రజ అన్న 2 మహామంత్రాలపై జరిపిన చర్చను ఒకసారి గుర్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ 2 మహామంత్రాలను క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వారికి మాత్రమే శ్రీమతము అంటే ఏమిటో అత్యంత సులభంగా బోధపడుతుంది. మన్మనాభవ అన్న మహామంత్రము భగవంతుడితో సంబంధము కేవలం మనసు ద్వారా జోడించాలి అని ఖరాఖండిగా నిర్దేశిస్తుండగా, మామేకం శరణం వ్రజ అన్న మహామంత్రము సమస్త మానవాళికి పరమాత్మ లేక భగవంతుడినైనా నా ఒక్కరి శరణు మాత్రమే పొందాలి అని సాక్షాత్తు భగవంతుడి ఆదేశాన్ని స్పష్టము చేస్తుంది. శ్రీమతము అంటే నేను ఆత్మను, ఈ శరీరము నాది అన్న Gita బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని అర్థము చేసుకుని, స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసుకుని విశ్వాత్మలందరికీ ఒకే తండ్రి అయిన పరమాత్మ లేక భగవంతుడిని స్మృతి చెయ్యాలి. ఇదే భగవంతుడి శరణు పొందే విధి. ఆ విధముగా చేయడము ద్వారా ఆత్మలో జన్మ జన్మలుగా పేరుకుపోయిన తామసిక సంస్కారాలు సాత్వికంగా పరివర్తన చెంది రాబోయే సత్య త్రేతాయుగాలనబడే స్వర్గములోకి ప్రవేశించడానికి తగిన అర్హత పొందుతారు అని 14వ అధ్యాయంలోని 14వ శ్లోకము ఖరాఖండిగా స్పష్టము చేస్తుంది. మేము పదే పదే మీ దృష్టికి తీసుకుని వస్తున్నట్లు ఈ నిగూఢ సత్యము Gita ను తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకున్నప్పుడు మాత్రమే బోధపడుతుంది. ఇప్పుడు శ్రీమతమును జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడం వలన కలిగే సర్వోన్నత మరియు సర్వశ్రేష్ఠ ప్రాప్తులు ఏమిటి అన్న రెండవ ప్రశ్నకు సమాధానాన్ని పొందే ప్రయత్నము చేద్దాము. ఈ విషయాన్ని సాక్షాత్తు భగవంతుడే 3వ అధ్యాయంలోని 31వ శ్లోకములో స్పష్టము చేయడం జరిగింది. ఆ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వము చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
ये मे मतमिदं నిత్యమనుతిష్ఠంతి మానవాః ये मे मतमिदं నిత్యమనుతిష్ఠन्ति మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాం. యహ అంటే ఎవరైతే, మే మతం అంటే భగవంతుడినైన నా యొక్క శ్రీమతమును, నిత్యం అంటే సర్వదా లేక ఎల్లవేళలా, మానవ అంటే వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషులు, శ్రద్ధావంత అత్యంత శ్రద్ధాభక్తులతో, అనసూయంత అసూయ లేక దోషదృష్టి లేకుండా, అనుతిష్టంతి జీవితములో ఆచరణ లేక అనుభవం చేస్తారో, తే అపి వారు, కర్మభిహి కర్మబంధనముల నుండి, ముచ్యంతే ముక్తులు కాబడతారు. ఈ శ్లోకములోని ఏమేమతమిదం నిత్యమనుతిష్టంతి మానవ మరియు శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తే అపి కర్మభిహి అన్న పంక్తులలో లోతైన తత్వం ఇమిడి ఉన్నది. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవ అన్న పంక్తిని పరిశీలిద్దాం. ఇందులో నిత్యము మరియు మానవ అన్న పదాలు అత్యంత కీలకము. అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నిత్యము అన్న పదాన్ని పరిశీలిద్దాం. నిత్యము అంటే భగవంతుడు సమస్త మానవాళికి ప్రసాదించిన మన్మనాభవ మరియు మామేకం శరణం వ్రజ అన్న రెండు మహామంత్రాలను క్షుణ్ణంగా అర్థం చేసుకుని గీతలో ఆదేశించిన శ్రీమతము అనుసారము పరమాత్మ లేక భగవంతుడి స్మృతి అనునిత్యము చేసే అభ్యాసము చెయ్యాలి. ఇదే సత్యాన్ని నిత్యము అన్న శబ్దముతో పాటు సదా, సతతము మరియు సర్వేషు కాలేషు అన్న పదాలు ప్రస్తావించబడిన 26 శ్లోకాలు ఖరాఖండిగా సమర్థిస్తున్నాయి. వర్తమానములోని మనుషులు ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించి వారు నమ్ముకున్న దైవం యొక్క పూజ లేక ఆరాధన మరియు వారు విశ్వసిస్తున్న ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాల యొక్క పఠన, పారాయణ మరియు శ్రవణ మొదలగు దైవ కార్యక్రమాలను కేవలం కొద్ది క్షణాలు, కొద్ది నిమిషాలు, కొద్ది గంటలు లేక కొద్ది రోజులకు మాత్రమే పరిమితము చేస్తారు. కానీ భగవంతుడితో సంబంధము నిరంతరము జోడించాలి అన్న లక్ష్యాన్ని పెట్టుకొని చేయరు. ఇప్పుడు మానవ అన్న పదాన్ని పరిశీలిద్దాం. మానవ అంటే మానవులు లేక మనుషులు అని అర్థం. మనుషులు ఈ భూమండలంపై తప్ప ఇంకా ఏ గ్రహములోనూ లేరు అన్న సత్యాన్ని గ్రహించినట్లయితే భగవంతుడు గీత మాధ్యమముగా వెల్లడించిన శ్రీమతము వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న 800 కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి కొరకు మాత్రమే నిర్దేశించబడింది అన్న నిగూఢ సత్యము నిర్ద్వంద్వముగా రుజువవుతుంది. అందులో మీరు మేము కూడా ఉన్నాము అన్న సత్యాన్ని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించకూడదు. ఈ నిగూఢ సత్యాన్ని మనుషులు, మానవులు, జనులు, ప్రజలు మరియు నరులు అన్న 5 పదాలు ఉన్న 25 శ్లోకాలు ఘంటాపథంగా సమర్థిస్తున్నాయి. కానీ విచిత్రం ఏమిటంటే వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు అజ్ఞానవశమున గీతాజ్ఞానము కేవలము ద్వాపర యుగానికి చెందిన అర్జునుడు అన్న ఒక్క వ్యక్తికి మాత్రమే ప్రత్యక్షంగా బోధించిన జ్ఞానము అని నిర్ధారించడము జరిగింది. ఈ కారణముగా గీత ద్వారా బోధించిన జ్ఞానము సర్వోన్నతము, సర్వశ్రేష్టము మరియు సంపూర్ణము అని సాక్షాత్తు భగవంతుడే 7వ అధ్యాయంలోని 2వ శ్లోకములో ఘంటాపథంగా ధృవీకరించినప్పటికీ ఈ సత్యాన్ని విస్మరించి భగవంతుడు మరియు వారి ద్వారా సంక్రమించే స్వర్గవారసత్వాన్ని ఇతర మత గ్రంథాలు లేక శాస్త్రాల ద్వారా పొందే ప్రయత్నము చేస్తున్నారు. ఇప్పుడు శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తే అపి కర్మభిహి అన్న రెండవ పంక్తి వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని పరిశీలిద్దాం. ఈ పంక్తిలో శ్రద్ధ మరియు అనసూయ అన్న పదాలు అత్యంత కీలకము. ఈ పదాల యొక్క ప్రాధాన్యత అనేక శ్లోకాలలో ప్రస్తావించబడింది. శ్రద్ధ అన్న పదము ప్రస్తావించబడిన 4వ అధ్యాయంలోని 39వ శ్లోకము, 6వ అధ్యాయంలోని 47వ శ్లోకము మరియు 18వ అధ్యాయంలోని 71వ శ్లోకము, ఈ 3 శ్లోకాలు వెల్లడించిన లోతైన తత్వాన్ని ఇప్పటికే 68 మరియు 72 ఈ రెండు ఎపిసోడ్స్లో మరియు అనసూయ అన్న పదం ప్రస్తావించబడిన 9వ అధ్యాయంలోని మొదటి శ్లోకము మరియు 18వ అధ్యాయంలోని 71వ శ్లోకము, ఈ రెండు శ్లోకాలలోని లోతైన తత్వాన్ని మనము 69 మరియు 72 ఎపిసోడ్స్లో విపులంగా చర్చించుకున్నాము. అదేవిధముగా అశ్రద్ధ కారణముగా మనుషులు ఎదుర్కొనే తీవ్రమైన పరిణామాలను స్పష్టము చేసిన 4వ అధ్యాయంలోని 40వ శ్లోకము, 9వ అధ్యాయంలోని 3వ శ్లోకము, ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మేము 70వ ఎపిసోడు మరియు 71వ ఎపిసోడ్ ఈ రెండు ఎపిసోడ్స్లో స్పష్టము చేయడం జరిగింది. ఈ ఎపిసోడ్స్ని మరొకమారు వీక్షించినట్లయితే ఈ శబ్దాలకు భగవంతుడు ఇచ్చిన ప్రాధాన్యత స్పష్టమవుతుంది. ఇప్పుడు శ్రద్ధ మరియు అనసూయ శబ్దాలు వెల్లడి చేసిన తత్వాన్ని మరొకమారు సంక్షిప్తంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా శ్రద్ధ అన్న పదాన్ని పరిశీలిద్దాం. శ్రద్ధ అంటే నమ్మకము లేక విశ్వాసము. దీనినే ఫెయిత్ ఆర్ ట్రస్ట్ అని అంటారు. శ్రద్ధ దేని మీద ఉండాలి అన్న ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతుంది. సాక్షాత్తు భగవంతుడే గీతలోని 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా వెల్లడించిన శ్రీమతమును జీవితములో అమలు చేసే విషయములో ప్రత్యేక శ్రద్ధ ఉండాలి అని శ్రద్ధ అన్న పదము ఖరాఖండిగా స్పష్టము చేస్తుంది. ఇప్పుడు అనసూయ అన్న పదాన్ని పరిశీలిద్దాం. అనసూయ అంటే అసూయ లేక దోషదృష్టి లేకపోవడము అని అర్థం. అంటే భగవంతుడు స్వయముగా బోధిస్తున్న శ్రీమతము అన్న పదము ద్వారా సమస్త మానవాళికి అందిస్తున్న ఆధ్యాత్మిక జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవం చేసే విషయంలో ఎటువంటి అపోహలు లేక సంశయాలకు తావు లేకుండా అత్యంత భక్తి మరియు గౌరవభావం కలిగి ఉండాలి అని అనసూయ అన్న పదం స్పష్టము చేస్తుంది. ఈ శ్లోకములోని ముచ్యం తే తే అపి కర్మభిహి అన్న పంక్తి కర్మ సిద్ధాంతానికి సంబంధించిన లోతైన తత్వాన్ని బహిర్గతము చేస్తుంది. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనిషి తన దైనందిన జీవితంలో చేసే ప్రతి కర్మ ఆత్మని బంధిస్తుంది. దానినే కర్మ బంధనము లేక బాండేజ్ ఆఫ్ కర్మ అని అంటారు. ఈ బంధనము కర్మలు చేసే ప్రతి వ్యక్తి యొక్క స్వభావ సంస్కారాలపై మంచి లేక చెడు ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ నిర్లక్ష్య ధోరణిలో చెడు కర్మలను విడిచిపెట్టకపోయినట్లయితే ఆ చెడు కర్మలు చెడు సంస్కారాలకు జన్మనిస్తాయి మరియు ఆ చెడు సంస్కారాలు ఆ వ్యక్తి భావి జన్మలపై దుష్ప్రభావం చూపుతుంది. ఈ నిగూఢ సత్యాన్ని అర్థం చేసుకుని ఇప్పటి వరకు జన్మ జన్మలుగా చేసిన కర్మ ఫలము ఆధారముగా ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసుకోగలిగితే వర్తమాన జీవితములో సుఖ సంతోషాలు అనుభవం చేయడమే కాకుండా అతి త్వరలో స్థాపన కాబడే సత్యయుగము అనబడే స్వర్గములో శ్రేష్ఠ జన్మలు పొందడానికి తగిన అర్హత పొందుతారు. అందువలన భగవంతుడు ముచ్యం తే తే అపి కర్మభిహి అన్న ఈ శ్లోకములోని పంక్తి ద్వారా మనుషులు కర్మబంధనము నుండి సులభంగా బయటపడే మార్గాన్ని స్పష్టము చేస్తున్నారు. కర్మ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే నీచ నికృష్ట భ్రష్ట కర్మలు ఆత్మని బంధిస్తాయి, అంటే ఆత్మలో తామసిక సంస్కారాలను పెంచుతాయి. దీనికి భిన్నంగా పాపకర్మల స్థానములో శ్రేష్ఠ కర్మలు చేసినట్లయితే ఆ తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేయడంలో సహాయకారిగా ఉంటాయి. అంటే కర్మబంధనములో చిక్కుకోవడానికి మరియు ఆ బంధనము నుండి బయటపడడానికి కేవలం మనము చేసే కర్మలే కారణము అన్న నిగూఢ సత్యం స్పష్టమవుతుంది. ఈ చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ ఏ మనుషులైతే పరమాత్మ లేక భగవంతుడినైన నా ద్వారా బహిర్గతము చేయబడిన శ్రీమతమును క్షుణ్ణంగా అర్థము చేసుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో మరియు అసూయ లేక దోషదృష్టి అంటే ఎటువంటి సంశయాలు లేక అపోహలకు తావు లేకుండా దృఢ నిశ్చయముతో ఎల్లవేళలా నాయీ శ్రీమతమునకు అనుగుణంగా ఇక నుండి పాప నీచ నికృష్ట కర్మలకు 100కి 100% స్వస్తి పలికి వాటి స్థానములో కేవలము శ్రేష్ఠ కర్మలు మాత్రమే చేస్తారో అటువంటి శ్రేష్ఠ కర్మలు వారిని బంధించవు. అంటే ఆ కర్మల ఫలము వారు ఇప్పటికే జన్మ జన్మలుగా చేసిన పాప లేక భ్రష్టకర్మల ఆధారంగా ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేయడములో సహాయకారిగా అవుతాయి. కర్మ బంధనాల నుండి ముక్తి అవ్వడానికి మార్గము ఈ శ్లోకములో స్పష్టము చేయడము జరిగింది. ఈ విధముగా ఈ శ్లోకములో జ్ఞానసాగరుడైన భగవంతుడు గీతలో ప్రస్తావించిన శ్రీమతము అన్న పదము యొక్క వాస్తవిక అర్థము ఏమిటి మరియు ఆ శ్రీమతమును జీవితములో ఆచరణ లేక అనుభవం చేయడం వలన కలిగే సర్వోన్నత మరియు సర్వశ్రేష్ఠ ప్రాప్తులు ఏమిటి అన్న రెండు ప్రశ్నలకు సమాధానాన్ని 3వ అధ్యాయంలోని 31వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా విపులముగా చర్చించడం జరిగింది. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో జ్ఞానసాగరుడైన భగవంతుడు ప్రసాదించిన శ్రీమతము అనే అంశంపైనే చర్చని కొనసాగిస్తూ అశ్రద్ధ కారణముగా శ్రీమతాన్ని ఉల్లంఘించే మనుషులు ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది అన్న ప్రశ్నకు సమాధానాన్ని మరొక అద్భుతమైన శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము ఆధారముగా విపులముగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.